Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే వీడియో ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు చాలా మంది చూస్తున్నారు, ఎందుకండి లైక్స్ ఇవ్వటం లేదు? మీ లైక్సే నా శ్రీరామ రక్ష అని చెప్పాను. తప్పకుండా లైక్స్ ఇస్తారు కదా. ఈరోజు ఎంతో టేస్టీగా full iron, calcium, manganese, magnesium, full protein ఉండే మన తామర గింజల మసాలా కర్రీ చేసుకుందాం. అదేనండి ఫూల్ మఖానా. ఫూల్ మఖానా అంటారు. చాలా బాగుంటుంది ఈ కర్రీ. అన్నంలోకి బాగుంటుంది, కలర్ రైస్లోకి బాగుంటుంది, బగారాలకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, పూరికి బాగుంటుంది, నాన్కు బాగుంటుంది, జొన్న రొట్టెకి బాగుంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఫూల్ మఖానా కర్రీ, మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలనో వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ మాసం నేను చూడండి గోరింటాకు పెట్టుకున్నాను. మీరందరు పెట్టుకున్నారా? షార్ట్లో ఈ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. ఎంతమంది ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా వచ్చి అలా వచ్చేద్దాం. ఫూల్ మఖానా కర్రీకి కావాల్సిన పదార్థాలు అంటే చూడండి, ఒక కప్పు ఫూల్ మఖానా, టొమాటోలు, అలాగే ఉల్లిపాయలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, రెండు బగారా ఆకులు, అలాగే చూడండి కొద్దిగా జీలకర్ర, రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక యాలక్కాయ, అలాగే ఉప్పు రుచికి తగినంత, పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, కారం, కరివేపాకు, కొత్తిమీర, రెండు బిర్యానీ ఆకులు, అలాగే కాసూరి మేతి. ముందుగా మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఈ మఖానాను వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకొని మఖానాను వేయించుకుందాం. ఇది మఖానా చూసారా అండి, తామర గింజలతోని తయారు చేసిన ఫూల్ మఖానా. మీలో ఎంతమందికి ఈ తామర గింజలు తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇవి కొద్దిగా వేయించుకోవాలండి. మనం కర్రీ చేసేటప్పటికి మెత్తగా అవుతాయి, అందుకోసానికే కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు ఈ మఖానాను వేయించుకోవాలి.
ఇలాగా వేయించుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి.
కుర్మా చేసుకోవచ్చు, వీటితోని పాప్కార్న్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత క్రిస్పీగా లడ్డు అయితే చాలా బాగుంటుంది. అలాగే చాట్ చేసుకోవచ్చు, చాలా బాగా చేసుకోవచ్చు. అన్ని అన్ని వెరైటీస్ మన ఛానల్లో ఒక్కొక్కటి నేను చూపిస్తూ ఉంటాను. బయట మబ్బు మబ్బుగా ఉంది, వర్షం పడేటట్టు, కానీ వర్షం అస్సలు పడతలేదండి. చాలా వేడిగా ఉడకపోస్తుంది, అసలు ఉండలేకపోతున్నాము. వర్షాకాలం లాగానే లేదు, వర్షం అయితే అస్సలు పడటం లేదు. మీ ప్రాంతంలో పడుతుందా? నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ వేయించుకుందాము, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దోరగా కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు
చూడండి, ఈ మఖానా వేయించుకున్నాం కదా, ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇవన్నీ చల్లగా అనిద్దాము. ఇప్పుడు మనకు మసాలా కర్రీ కోసం ఇది పక్కన పెట్టేసి ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులోకి ఫస్ట్గా ఉల్లిపాయలు వేసి పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లే వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా ఉల్లిపాయలు అలాగే అల్లం వేసుకొని దీంట్లోనే మిక్సీ పట్టుకోండి. ఇది నేను మెత్తగా మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి ఎంత చక్కగా పండిందో గోరింటాకు. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ చేసుకొచ్చుకున్నాం. ఇదంతా ఒక బౌల్లో, ఇంతకుముందు మనం ఉల్లిపాయలు వేసుకున్న బౌల్లోనే వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా ఈజీ ఈ కర్రీ కూడా. అన్నంలోకి తినొచ్చు, అలాగే రొట్టెకి తినొచ్చు, తర్వాత పూరికి, చపాతీకి, ప్రతి ఒక్క కర్రీకి, కలర్ రైస్లేకి, బగారాలేకి ఎంత బాగుంటుందో తెలుసా. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి, తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది. తర్వాత ఇప్పుడు టొమాటో వేసుకొని పేస్ట్ చేద్దాం. మర్చిపోయానండి, ఒక నాలుగు జీడిపప్పులు తీసుకొస్తాను, దీంట్లోనే వేసి ఇచ్చేసుకోవాలి మనము. అలాగే జీలకర్ర, లవంగాలు, ఒక యాలక్కాయ, కొన్ని జీడిపప్పులు తెస్తా. చూడండి, ఒక నాలుగు జీడిపప్పులు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి మెత్తగా అయింది. ఒకవేళ మీకు మెత్తగా లేకుంటే వాటర్ పోసుకోండి, నేనేం వాటర్ పోసుకోలేదు. ఇది కూడా బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా కమ్మగా సూపర్గా ఉంటుందండి కర్రీ. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చూడండి ఆయిల్ వేసి వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ ఆకు, తర్వాత పచ్చిమిరపకాయలు చిటపటమన్న తర్వాత మనం ఇంతకుముందు ఉల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాము కదా, ఆ ఉల్లిపాయ పేస్టు, ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకుందామండి, వేయించుకుందాం. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేగిందేమో చూద్దాం. వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇది ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు టొమాటో పేస్ట్ వేసుకుందాం. చూడండి, ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. టొమాటో, జీడిపప్పు, అలాగే లవంగాలు, ఒక యాలక్కాయ, కొద్దిగా చెక్క ఇవన్నీ వేసినాం కదా. ఈ మసాలాలు ఏవి మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా బాగా ఉడికి నూనె పైకి తేలే వరకు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ టొమాటో పేస్ట్ కూడా వేగిపోయిందేమో చూద్దాం. వావ్, చూడండి, ఇలాగా నూనె పైకి తేలే వరకు ఇలాగా వేగాలి. ఎక్కడ అడుగంటనియద్దండి. ఇప్పుడు మనము పసుపు కొద్దిగా, తర్వాత కరివేపాకు, ఉప్పు రుచికి తగినంత, కారం ఇవన్నీ బాగా వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ మసాలాలన్నీ మాడకుండా చక్కగా ఉప్పు కారం ఇవన్నీ దీంట్లో పేస్ట్లో పడేసరికి చాలా రుచిగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం. మూత పెట్టేసుకుందామండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు పెరుగు తీసుకున్నాం కదా, ఈ రెండు టేబుల్ స్పూన్ల పెరుగును చూడండి ఎంత బాగా వేగిపోయిందో. ఇది కూడా పెరుగు కూడా మంచిగా ఇలాగా బాగా కలిపేసుకొని వేగనిద్దాం. కర్రీలో బాగా కలిసేంత వరకు పెరుగును కూడా బాగా ఇలాగ కలిపి వేగనీయాలండి, పచ్చి వాసన పోయే వరకు. పెరుగు ఎలా అంటే కమ్మటి పెరుగు తీసుకోండి. ఈ స్టేజ్లో మీరు మీగడ కూడా వేసుకోవచ్చు, పుల్లటి పెరుగు కాకుండా కమ్మటి పెరుగు వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో.
ఎక్కడ గడ్డలు లేకుండా పెరుగు ఎక్కడైనా లమ్స్ లాగా ఉంటే ఇదంతా పెరుగు వేసినాక బాగా ఉడకనియ్యాలి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. పెరుగు కూడా బాగా వేగిపోయింది కదా, ఇంతకుముందు మనం కర్రీకి ఇచ్చేసుకున్నాం కదా. మీకు లూజు కావాలంటే లూజుగా, మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత గ్రేవీగా వాటర్ పోసి ఉడికించుకోండి. ఇంకా కొన్ని పోస్తాను, ఎందుకంటే ఫూల్ మకానా వేసేవరకు మనకు గ్రేవీ చిక్కబడిపోతుంది. ఇదంతా బాగా మగ్గాలి కదా. మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఈ కర్రీ ఉడికేలోపు ఈ మఖానా వేగినాయో లేదో చూడండి. ఇలా అంటే నుసి అయిపోవాలి, చక్కగా వేగినాయి, పౌడర్ లాగా అయిపోతున్నాయి చూడండి. ఇప్పుడు కర్రీ మరుగుతుందేమో చూసేద్దాం. కర్రీ మరుగుతుందేమో చూద్దాం. వావ్, చూడండి చిక్కబడింది కదా. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. తర్వాత పూల్ మఖానా వేసుకుందాం, వేయించిన పూల్ మఖానా. చాలా ఈజీ అండి, పదే పది నిమిషాల్లో ఈ కర్రీ. ఇదేంటంటే త్వరగా మెత్తబడుతుందని చెప్పేసి కొత్తిమీర వేసుకొని కసూరి మెంతి వేసుకొని దించేసుకోవడమే. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు కర్రీ ఉడికిందేమో చూద్దాం. వావ్, చూడండి ఎంత సూపర్గా ఉడికిందో. ఇలా ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలండి, మళ్ళీ తర్వాత చల్లగా అయిన తర్వాత మనకు కర్రీ చిక్కబడుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. అలాగే కసూరి మేతి వేసి సిమ్లో పెట్టేసుకొని కసూరి మేతి వేసుకుందామండి. ఎంత బాగుందో కదా, మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా రెసిపీస్ మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయి చూడండి. రుచికి తగినంత కసూరి మేతి వేసి రెండు నిమిషాలు కలిపేసి మూత పెట్టి మగ్గనిద్దాం. మగ్గనిద్దాం మూత పెట్టి. కర్రీ రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి నూనె పైకి తేలుతుంది. ఎంతో సూపర్గా ఉండే ఫుల్ మఖానా మసాలా కర్రీ రెడీ. ఇది అన్నంలోకి, చపాతీకి, పూరీకి, అలాగే రొట్టెకు, కలర్ రైస్కి, బగారా రైస్కి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. చూడండి ఎంతో రుచిగా అద్భుతమైన రుచితోని tasty tasty phool makhana masala curry ఎంత బాగుందో కదా. ఇది అన్నంలో తినొచ్చు, రోటీలో తినొచ్చు, అలాగే కలర్ రైస్లో తినొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది.
చూడండి టేస్ట్ చేస్తున్నాను.
వావ్, ఎంత సూపర్గా ఉంది తెలుసా, మటన్ లాగుంది, అంత అద్భుతంగా ఉంది. వేడివేడిగా అన్నం పెట్టుకొని ఈ ఫూల్ మఖానా మసాలా కర్రీ వేసుకొని తింటుంటే నా సామిరంగా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. తప్పకుండా లైక్స్ ఇస్తారు కదా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.